Hi friends, welcome to మా ఛానల్ Village Raja Vlogs. ఈరోజు వీడియో ఏంటంటే కనుక మన అడవి ఉంది కదండి, ఇక్కడ చాలా రకాల కొత్త కొత్త మొక్కలు వచ్చాయి, కొత్త కొత్త పువ్వులు వచ్చాయి. సో వాటన్నిటిని కూడా ఈ వీడియోలో మనం అయితే చూద్దాము. సో ముందుగా మన పొలంలో చూసుకున్నట్లయితే కనుక నేను స్టార్ పాప సరదాగా ఒకరోజు వచ్చేసి ఏంటంటే బంగాళదుంపకు మొలకలు వచ్చింటే దాన్ని ఒక పది ముక్కలుగా కట్ చేసి తీసుకొచ్చి నాటానండి. ఇప్పుడు చూద్దురండి ఇది ఎంత అందంగా పెరుగుతుందో. సో ఇది వచ్చేసి మన బంగాళదుంప చెట్టు. ఎలా ఉందిరా
హ్మ్. బావుంది.
కదా
ఇది బంగాళదుంప చెట్టా?
అని నాకు కూడా డౌటే వచ్చింది.
హ్మ్.
సో నేను నాటిన ఇంకో కొన్ని ప్లేస్లలో చూసింటే ఇదే మొక్క ఉంది. అప్పుడే నేను క్లారిఫై చేసుకున్నా ఇది బంగాళదుంప అని.
హుహు.
సో ఇక్కడ చూడండి, మా పొట్టోడికి ఎంతో ఇష్టమైన ధనియాలు, నాటు ధనియాల చెట్టు ఇది
హ్మ్. అవును.
కదా.
నేను అదైతే ధనియాలు అనుకోలేదు.
<laughs> ఎప్పుడు
చూసినంకలా.
స్మెల్ వస్తుంది కదరా పట్టుకుంటే.
హ్మ్.
ఇప్పుడు ధనియాలే కదా, కాయలు కాదు రే తిక్కో.
కింద ఆకులు పట్టుకో, కాయలు ఆకు ఆకు ఆకు
అవును.
కాయలు పీకపోతుంది. ఇది ఒకటి.
<chuckles>
పోయింది ఇది, ఇంత కంపు పోయింది, పురుగు చచ్చిన వాసన వస్తుంది ఇది.
ఏది ఇటీ?
ఘోరమైన కొత్తిమీర ఘాటు,
అవును.
అబ్బా నిజమే, కొత్తిమీరలో
ఇంత ఘాటు అది. లాస్ట్ వీడియోలో మన తోటలో చూపించినవి ఇప్పుడు కొత్తగా వచ్చినవి ఉలువలండి. మన పొలంలో అయితే చాలా ఉలువ మొక్కలు ఉన్నాయి, చూపిస్తారండి ఉలువలు.
హ్మ్.
అరే ఈ ఉలువలు ఏం చేస్తారు నీకు తెలిసే?
తెలీదు.
ఉలవచారు చేస్తారు.
ఉలవచారు చేస్తారా?
అవునా?
ఉలవచారు బిర్యానీ చాలా బాగుంటుంది.
అవునా?
సో ఇవన్నీ ఉలువలు. ఇవి ఒక్క మొక్క కాదండి, ఇక్కడ చూడండి, ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి, అవన్నీ చూపించరా.
ఇదిగో ఇది కూడానా?
అన్నీ ఉలువలే ఇవన్నీ.
మరి ఎట్లా కొత్తావు?
అవన్నీ ఉలవలే.
ఇవే కాదు పొలం మొత్తం ఉన్నాయి ఉలువలు. పిక్కోవడం, కోసుకోవడం, బిర్యానీ చేసుకోవడం.
హ్మ్.
సో ఇక్కడ ఉన్నాయి చూడండి మా పొలంలో. ఇవి వచ్చేసి నల్లని అలచందలు. దాదాపుగా అంటే కనుక ఎనిమిది వందల రూపాయలు పెట్టి నేను ఆ రోజైతే ఒక కిలో వీటిని కొన్నాను. కానీ ఈరోజైతే నాకు చాలా ఆనందంగా ఉందండి, ఎందుకంటే నాకు తెలుసు కదా ఇవి నాటివి అని. నా పొలం మొత్తం నాటాను. ఈరోజు దాదాపుగా అంటే నాకు దగ్గర ఒక వంద కిలోల పైనే ఉంటుంది. పప్పు ఎలా ఉందిరా?
హ్మ్. బాగుంది. జల్దీ ఉడికింది.
నానా నానా ఆడ దయ్యం ఉన్నాయి.
అసలు పొయ్యి మీద వేయగానే జల్దీ ఉడికిపోయింది.
సర్లే వర్ణం.
హ్మ్. హ్మ్.
సో ఏంటంటే నా కోరిక ఒకటేనబ్బా. సో ఇవి ఇంత ఖరీదుగా ఉంటాయి కదా, ఆర్గానిక్గా పండినవి నాటివి అంటే కనుక వేలల్లో లక్షలు అంటే వేల వేల రూపాయలు చెప్తారు కదా. సో నేను వీటిని బాగా ఎక్కువ పండించి నార్మల్ మన అంగట్లో ఏ రేటుకు దొరుకుతున్నాయో ఆ రేటుకి వీటన్నిటిని అందించాలనేది నా కోరిక. చూద్దాం ఫ్యూచర్లో, సరేనా?
హ్మ్.
సో ప్రస్తుతానికైతే ఎవరికి ఏమి ఇవ్వట్లేదండి. దాదాపు అంటే ఇప్పుడు నా దగ్గర అయితే ఒక వంద కిలోలు వస్తాయి. అంటే మా ఇంట్లోకి తినడానికి కానీ వీటికి వాటికి యూజ్ అవుతాయి. సో చూడండి నల్లగా ఉన్నాయి, ఎంత పోషకాలు ఉంటాయంటే అంత వాల్యుబుల్ అండి ఇవి.
హ్మ్.
అంటే మైక్రోన్యూట్రియంట్స్ ఇవన్నీ చాలా ఉంటాయి ఇందులో.
హ్మ్.
హైబ్రిడ్ కాదు కదా. వాళ్ళు తిరుగుతున్నారు.
అవును.
రే వర్ణు ఏమ్మా అట్టాడిపోతున్నావు, అటొద్దురా పాముంది అంట, ఎట్టబో.
వద్దు అట్ట, పాముంది పాముంది పాము.
ఆ, ఓకే.
మన పొలంలో ఇంకా బాగా ఎక్కువ ఉన్నవంటే రాజ్మా అండి, చూపిస్తారండి. సో ఇది ఒక రాజ్మా చెట్టు, చాలా ఉన్నాయండి అన్నీ. ఇప్పుడు ఏంటంటే ఇవి రెడీ అయిపోయినాయి, కొయ్యలేదు. సో ఇవి వచ్చేసి రాజ్మా అండి. లోపల కూడా చాలా బ్లాక్గా ఉన్నాయి. అంటే అప్పుడు పచ్చి చూపించాం కదా, ఇప్పుడు ఆల్మోస్ట్ ఏంటంటే మన అంగట్లో కొనుక్కుంటే ఎలా ఉంటాయో అలా తయారైపోయినాయి.
అయ్యో, పింక్ కలర్లు ఉన్నాయి.
ఇది ఇంకా సరిగా లేదురా, కాయ భారీగా లేదు, కానీ గింజలు బాగుంది.
ఉమ్.
బాగా ఎండితే కనుక ఇంకా మంచి కలర్ వచ్చాయి రాజ్మా కాయలు.
ఉమ్.
దా చూద్దాం ఇంకా. మా పొలంలో చాలా టమాటాలు అయితే వృధాగా పడి కుళ్ళిపోతున్నాయండి. రీజన్ ఏంటంటే బుద్ధి లేని జనాలు. ఏంటంటే టమోటాలు ఉన్నాయిరా మన పొలంలో తీసుకుని వెళ్ళి తినండి అంటే కనుక మా ఇంట్లో ఉన్నాయి టమాటాలు పది రూపాయల కిలో కొనేసుకుంటాం. కానీ వాళ్ళకి తెలియని విషయం ఏంటంటే ఇవి ఆర్గానిక్గా పండించినటువంటి, ఎలాంటి కెమికల్స్ వాడకుండా అసలు తింటే కనుక స్వర్గంలో ఉన్నట్టుగా ఉంటుంది. నిజంగా అయితే కనుక వాళ్ళకి అది విషయం తెలియదు, మనం చెప్పినా అర్థం కాదు.
ఉమ్.
అండ్ చాలామంది అయితే మరి మాకన్నా ఇవ్వచ్చు కదా మాకన్నా ఇవ్వచ్చు కదా అంటే అంటే ఒక పది టమాటాలు కలిపి ఒక కవర్లో కట్టామంటే కిందన్న రెండు టమాటాలు పగిలిపోతాయి. రీజన్ ఏంటంటే కనుక ఇవి స్టోరేజ్ ఎన్ని రోజులన్నా పాడవండి, కానీ వీటి పొర ఉంది కదా, ఇది ఎంత అంటే కనుక పల్చటి పొర. ఎంత పల్చటి అంటే కనుక మన వెంట్రుక కంటే చిన్న పల్చని పొర. చూడండి దగ్గర రైట్రా చూపిస్తా, ఎంత పల్చటి పొర అంటే దీన్ని మనం తాకినా కూడా చీలిపోతుంది. అండ్ కర్రీలో ఎక్కడ మనకు టమాటా కనపడదండి ఇది.
త్రీ మినిట్స్లో ఉడుకుతుంది రాజు.
నా గోర్లు ఎవరా కొంచెం గోర్లు పెట్టి గోకు. ఎంత పల్చటి పొర అంటే పగిలిపోతాయండి, స్టోరేజ్కి పనికిరావు ఇవి. ఎక్కువ రోజు అంటే పంపించలేం మనం. పల్చటి లేయర్ దీన్ని. ఇంకా చాలా స్కిన్ తీసావు దా.
ఉమ్.
ఏంటంటే రాక్షసి లాంటి వంకాయలండి. ఎన్ని అంటే దాదాపు అంటే ఒక పది ఇరవై కిలోల దాకా వస్తాయి ఇప్పుడు కోసిన. సో ఇది అయితే చాలా చిన్న పిల్ల, ఇంకా చిన్నగా ఉంది. కొన్ని కొన్ని అయితే ఎంత ఉన్నాయిరా, ఇంత సైజు కూడా ఉన్నాయి మన దగ్గర అయితే కనుక.
ఇంత పెద్దగా ఉన్నాయి. ఉమ్.
ఇవన్నీ నాటువేనండి, నాటు ముళ్ళ వంకాయలు, చాలా టేస్టీగా ఉంటాయి, స్వర్గమే తింటే. రారా ఇంకా.
చేను నిండా బంతిపూలు బాగా పూసాయండి. నేను మొన్న మంచిగా ఫెస్టివల్ కదా అప్పుడు అమ్ముదామని చెప్పానండి. ఒక దాదాపు ఒక ముప్పై కేజీస్ అట్లా వస్తాయచ్చు. హాఫ్ కేజీయే థర్టీ రూపీస్ అట్లా అంట.
పావు కేజీ.
హాఫ్ కేజీ కాదు, పావు కేజీ. పావు కేజీయే ముప్పై రూపాయలు అంట. ఇగో ఈ ముప్పై కేజీలు తీసుకుపోయి అమ్ముతే ఎన్ని పైసలు వస్తాయి, నేను తీసుకుపోయి అమ్ముతా అని చెప్తే మా ఆయన వద్దన్నాడండి. చేనులో ఉంటేనే అందంగా కనిపిస్తుంది చేను అని చెప్పేసి ఉంచిండు. నాకేమో తెంపి అమ్మాలని ఉంది, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ పూస్తాయి కదా, ఇవేమి ఆగిపోవు కదా.
ఇలా చూడండి, ఇవి కాకరకాయల కాకరకాయలకు పట్టిన పీడ అనేటట్టుగా కాసాయి. ఎన్ని ఉన్నాయంటే మా పొలంలో నిజంగా అయితే మేము తినలేక విత్తనానికి వదిలేసామండి వీటిని. ఎన్ని అంటే ఒక్క చెట్టుకు చూడండి, ఇదిగోండి ఎన్ని కావాలి, ఎన్ని కాకరకాయలు చాలా ఉన్నాయండి. ఏంటంటే దో ఇలా వదిలేస్తున్నాం, సీడ్ వస్తుంది కదా అని. సో సీడ్ వచ్చిన తర్వాత సీడ్ తీసుకుందాం. సో ఇలా అంటే అంటే ఇవి పొట్టి కాకరకాయలు కదా, పొడుగు కూడా ఉన్నాయి, చూద్దాం రండి.
చెట్టు ఇక్కడనే ఉంది.
సో ఇది వచ్చేసి ఏంటంటే రెడ్ కార్న్ అండి, కార్నులో రెడ్ కార్న్ నాటు మొక్కజొన్న. సో ఇది కూడా వస్తే ఎలా ఉంటుందో చూడాలి. సో వాటిని సీడ్ తీసి మళ్ళీ మళ్ళీ ఇంకా కొన్ని కలెక్ట్ చేసి పెట్టచ్చు. కాకరకాయ చూడండి ఎలా కాసిందో, సూపర్ ఉంది కదా. ఇదిగోండి ఇంకొకటి పండిపోవడానికి వచ్చింది కాకరకాయ చూడండి. ఇక్కడ ఒక కాకరకాయ ఉందా, అక్కడ ఒకటి ఉందా, ఇదిగోండి పైన ఒకటి, ఆ పైన అక్కడొకటి. సో ఈ కొద్ది దూరంలోనే ఎన్నో కాకరకాయలు ఉన్నాయి. దాదాపుగా అంటే నా పొలంలో ఒక నూరు నుంచి నూట యాభై కాకరకాయ మొక్కలు ఉన్నాయి. అలాగే ఒక పది గుమ్మడి చెట్లు ఉన్నాయండి, పది గుమ్మడి చెట్లు ఉన్నాయి. కాకపోతే వీటికి మందులు కొట్టట్లేదు కదా, ఈ పిందె దశలో ఉన్నప్పుడే ఏంటంటే పురుగు తినేస్తుంది వీటిని. ఏంటంటే అన్నీ చచ్చిపోతున్నాయి, కాయ కాస్తున్నాయి, ఇద్దో ఇట్లా అయిపోతున్నాయి. వీటి లోపల చూస్తే పురుగులు ఉంటున్నాయి. మందులు కొట్టకుండా దీన్ని ఏదో ఒకలా కాపాడడానికి ఒక మార్గం ఉంటే చెప్పండి. ఇప్పటి వరకు నా పొలంలో ఒక్క స్ప్రే చేయలేదు, అది ఏదైనా స్ప్రే చేయలేదు, ఆర్గానిక్ కావచ్చు, కెమికల్ కావచ్చు, ఏది కానీ.
మా ఆయన నేనైతే కొట్టుకున్నామండి ఈ చెట్టు కాడ. మా ఆయనేమో బీట్రూట్ అని, నేనేమో ముల్లంగి అని. లాస్ట్కి వస్తే ఇది ఏ చెట్టు అయిందో చూడాలి, చూద్దాం రండి. ఏ నేను చెప్పిందే కరెక్ట్ అయింది, ముల్లంగి.
సో ఒక ముల్లంగి మొక్క రెండు ఉన్నాయి, ఇంకొకటి ఉంది అక్కడ ఉంది. ఆ వారం నా పొలంలో ఉన్నటువంటి బెండకాయ చెట్లు అండి చాలా ఉన్నాయి. సో ఏంటంటే ఈ ఆకులు అయితే మనం దాదాపుగా అయితే కొన్ని కొన్ని వాటిలో అయితే అన్నం తినొచ్చు, అంత పెద్ద ఆకులు ఉన్నాయి. దీన్ని నేను రాక్షస బెండ అని పేరు పెట్టుకున్నాను. దీనికి ఒక బెండకాయతో అయితే కనుక ఒకరిని పొడిచి సంపచ్చండి. చూడు ఎంత దమ్ముంది. ఒక్కొక్క బెండకాయతో అయితే కనుక నిజంగా చాలా పొడుగు ఉన్నాయండి, చాలా పొడుగు.
చేయి పెట్టి చూపించు ఇట్లా చేయి బెండకాయకి.
ఒక జానుడు కంటే ఇంకెక్కువనే ఉన్నాయిరా, ఇంకా చాలా ఇంత పొడుగు ఉన్నాయి.
ఇట్లా పెడితే అర్థమవుతుంది కాయ ఎంత పెద్దగా ఉందనేది.
ఇట్లా
సో ఇలాంటివి అయితే కనుక ఇంకా చాలా ఉన్నాయి, రో రో మొత్తం ఉన్నాయి.
ఈ రో మొత్తం బెండకాయ రో.
రాలడ్డు మిర్చి చూపించేద్దాం.
అబ్బా అయ్యో అయ్యో అయ్యయ్యో
నేను ఏం దొక్కుతున్నానో ఎట్లా దొక్కుతున్నానో కూడా తెలుసు.
కూడా తెలీదు. సేమ్ టు నేను కూడా.
వీడియో ఆపు.
అంతే.
సో ఇప్పుడు అంజలికి నేను ఇచ్చే ఛాలెంజ్ ఏంటంటే కనుక, ఈ చెట్టుకి ఎన్ని మిరపకాయలు ఉన్నాయో కౌంట్ చేసి చెప్తాది మీకు.
అబ్బా ఇన్ని ఘనం కాయలంటే నేను ఎట్లా కౌంట్ చేయాలి? అరే ఎంత చిన్న చిన్నగా భలే ఉన్నాయి ఇవి, కౌంట్ చేయి.
సో ఇవి వచ్చేసి మా పొలంలో ఉన్నటువంటి మిర్చి అండి. ఇవి
కానీ బీభత్సమైన కారం అవుతుంది.
దాదాపు అంటే నేను ఒక రెండు వేల మొక్కలు నాటాను. కాకపోతే అప్పుడు అనుకోని తుఫాన్ వచ్చి చాలా వరకు అయితే చనిపోయినాయి.
కొట్టుకోవేనే.
మొత్తం మా పొలం మీద ఒక వంద మొక్కలు ఎన్నో ఉంటాయి ఇవి.
మందులు లేకుండా మిర్చి ఎక్కువ సర్వైవ్ అవ్వదంట రాజు.
నిజంగా మందులు లేకుండా అయితే మిర్చి పంట అనేది మనం సర్వైవ్ అవ్వడం అయితే చూసింటారు.
అవునా?
ఇది కూడా కాస్త తెగుల్లా వచ్చింది, మళ్ళీ దాని అంతటా అదే క్యూర్ అయింది. న్యాచురల్ అండి ఇది, అంటే నాటుది కదా, సో దాని అంతటా అదే క్యూర్ అయింది. చూడండి ఇప్పుడు ఎన్ని కాయలు కాసాయంటే ఎన్ని ఆకులు ఉన్నాయో అన్ని కాయలు ఉన్నాయి దీనికి ఇంచుమించుగా.
అవును, ఇది కౌంట్ చేయరాదు, కష్టం.
కౌంట్ చేయడం కూడా కష్టం దీన్ని. టేస్ట్ అయితే కనుక ఒక మిరపకాయ తిన్నా అంటే వాడిని మగాడు అని చెప్పొచ్చు. ఫుల్గా ఒక మిర్చి కొరుక్కొని తిని
నేను నేను తింటా అయితే నన్ను మగాడంటావా ఏంటి కొంపదీసి?
నువ్వు తిందురాయే.
నిజంగా కారంగా ఉంటుంది రాజు, నేను ఎంజాయ్ చేస్తా కారాన్ని.
సరే.
ఎంత ఒక గింజ తిని పది నిమిషాలు ఏడ్చారు మొన్న.
అవును.
అది
సో చాలా స్పైసీగా ఉన్నాయి. ఇంకా ఉన్నాయిరా మిర్చి మొక్కలు. ఓలాడు కడుదురా కిలో వంకాయ,
ఏంటి ఒరే ఏంద్రా ఇది ఇంతుంది?
కిలో
ఓయమ్మా వీడియోలో కనిపించట్లేదు కానీ వీడియోలో చిన్నగా కనపడుతుంది రాజు. ఇదేంటి ఇది జంబో సైజు?
కిలో వంకాయ ఏంది ఇది,
అమ్మా
ఆడ చూడు ఇది ఎంత పెద్దగా ఉందో.
కిలో వంకాయ కదా. ఈ వీడియోలో అయితే చిన్నగా కనపడుతుంది.
పక్కన ఇంకొక వచ్చింది.
వీడియోలో చిన్నగా కనపడితే వస్తుంది ఏందో నాకు అర్థం. ఏంది ఇది పుచ్చకాయ అంత చిన్న సైజు, చిన్న సైజు పుచ్చకాయ ఎంత ఉంది రాజు.
అదో ఒరే ఆడ ఆడొకటి పడుకుని చూడరా, ఆడ కూడా పడుకున్నాయి, చెట్టే పడిపోయింది అది.
బరువు మోయలేక చెట్టు పడిపోక ఏం చేసిద్ది అంతలా
గుమ్మడికాయలు కాసినట్టు కాసినాయి. ఇది దాదాపుగా అంటే అంతరించిపోయినటువంటి సన్ఫ్లవర్ టైప్ అండి, నాటు సన్ఫ్లవర్. ఎన్ని పువ్వులు పూసిందో చూడండి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు. ఎరువులు వేయక నేను ఇది ఇలా పీలగా అయింది. దీనికి బలమైన మందులు మనం పెట్టి బాగా చూసుకుంటే ఒకే మొక్కకు ఇరవై పువ్వులు పూస్తుందండి. ఇరవై ఇరవై ఐదు పువ్వులు పూసి కాస్తుంది. అంటే ఇరవై ఐదు పువ్వులు అంటే ఎంత కాపు వస్తుంది చూడండి. అండ్ మోరోవర్ ఇది ఇంత చిన్నగా ఉంది కదా, ఇందులో సీడ్ ఉందా లేదా అని నేను పీకి చూశాను నిన్న. చూపిస్తారా లడ్డు? ఇదిగోండి ఇక్కడ విత్తనాలు ఉన్నాయి. అంటే ఇంత చిన్న ఫ్లవరే కదా అది, ఇందులో ఏమి విత్తనాలు ఉన్నాయా లేవని చూశానండి. ఇక్కడ పీకి సన్ఫ్లవర్ వచ్చేసాడు, లోపల ఉన్నాయి.
సీడ్ బ్లాక్ ఉన్నాయి.
ఇంకొంచెం ఎండాక తీసుకొని నాటుదాం.
వచ్చి కొంచెం ఎండిన తర్వాత బాగా పూర్తిగా తీసి మళ్ళీ చూసుకుందాం సరేనా. ఇది కూడా బరువుకు తట్టుకోలేక కింద వంకాయలు అయితే అయితే కింద కింద పడిపోతున్నాయండి. అది ఒకటి ఇంత ఉన్నాయి.
ఏందది చిన్న సైజు పుచ్చకాయ, మన కర్బూజకాయ బ్లాక్ కలర్ ఉంటుంది చూసావా, దాని సైజులో ఉంది రాజు. అసలు ఏంది అంటే మీకు వీడియోలో చిన్నగా కనిపిస్తుంది కానండి, అది మన చిన్న సైజు కర్బూజా ఉంటుంది చూసావా, ముప్పై రూపాయలు నలభై రూపాయలు తీసుకుంటే అంత ఉంది.
లడ్డు మొత్తం ఇక్కడ చెట్లలో పడిపోయినాయి లడ్డు, దాని బరువు తట్టుకోలేక, ఇవి వంకాయల బరువు తట్టుకోలేక
అసలు ఏంది రాజు బయట చూడనీకి అసలు అంత పెద్దగా ఉంది, వీడియోలో చిన్నగా కనపడి చేస్తుంది, దడుచుకొని చేస్తారు దెబ్బకి దాన్ని చూస్తే.
ఆడంది అది
ఒక్క ఒక్క వంకాయతో ఒక ఫ్యామిలీకి వంట చేయొచ్చు.
చేయొచ్చురా.
ఇప్పుడు ఆ వంకాయ తోట అయితే
లడ్డు ఎవరిదో మెచ్యూర్డ్ ఫంక్షన్కి వెళ్ళాలంటండి, చాలా తొందర పెడుతుంది. సో ఈ రోజుకైతే కనుక ఇంకా చాలా ఉన్నాయి చూపించాల్సినవి. సో అమ్మాయి పోరు పడలేక మేము వెళ్ళిపోవాల్సి వస్తుంది. పర్లేదు, ఈరోజు ఏం వారం?
ఫ్రైడే.
ఫ్రైడేనా? నెక్స్ట్ ఫ్రైడే మళ్ళీ మన గార్డెన్ని మళ్ళీ చూపిద్దాం. వారానికి ఒకసారి టూర్ వేద్దాం బా, చాలా బాగుంటుంది, మీరు కూడా చూసినట్టు ఉంటుంది.
ఏమేమి ఉన్నాయి?
ఎందుకంటే ఇంకా మన పు బొప్పాయి చెట్లకు పువ్వులు వచ్చాయి, ఇంకా చాలా ఉన్నాయి చూపెట్టాల్సినవి. సో ఇంకా స్ట్రాబెర్రీకి ఫ్లవర్ వచ్చింది. సో నెక్స్ట్ మీకు స్ట్రాబెర్రీ కాయ కూడా చూపిస్తాం. సో ఇట్లా చాలా ఉన్నాయి రకరకాలు, అవన్నీ నెక్స్ట్ వీడియోలో చూద్దాం, సరేనా? Love you all. ఇది ఈరోజు వీడియో.
బాయ్.